చివరిగా నేను ఒక మాట చెప్పి ఈ యొక్క కూడికను ముగిస్తాను. చివరి క్షణాల్లోకి వచ్చాము. ఇది చాలా గంభీరమైన సమయం. ఈ యొక్క మీటింగ్లు ఖర్చుతో చాలా ప్రయాసతో పెడుతూ ఉన్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. దైవజనులు ఎంతో కష్టపడి ఎంతో భారంతో దూరం నుంచి దేవుని సేవకులను పిలిపించుకొని ఇలాంటి భారమైన ఖర్చుతో కూడిన లక్షలతో ఖర్చుతో కూడిన మీటింగ్స్ పెడుతున్నారంటే అది కేవలం ఎవరి కొరకు అంటే ప్రజలైన మీ కొరకు, మనమందరం ఆత్మీయంగా బలపట్ట కొరకై పాటలు కానీ వాక్యం కానీ ఏదైనా కానీ. చివరిగా ఒక మాటలు కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. అది ఒక దేశం. ఆ దేశంలో క్రైస్తవులకు చాలా కఠినమైన పరిస్థితులు ఏర్పడతాయి. చాలా గంభీరమైన స్థితులు, చాలా గంభీరమైన పరిస్థితులు, వేదనకరమైన సిచ్యువేషన్లు జరుగుతాయి క్రైస్తవులకు. అలాంటి ప్రదేశంలో ఒక సహోదరి యేసుక్రీస్తుని నమ్ముకుంటూ వచ్చింది. యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ వచ్చింది. అంగీకరించిన కారణం వలన ఆమె చూస్తూ ఉండగానే క్రైస్తవ విశ్వాసము కొరకు ఆమె సజీవముగా కాల్చబడుతూ వచ్చింది. సజీవంగా ఆమె నిలబడింది, ప్రార్థన చేసుకుంటూ ఉంది. ఆమె శరీరం అంతా కాలిపోతుంది, కాలిపోతుంది మొత్తం. ఎట్లా కాలిపోయిందో తెలుసా? లంగ్స్ కూడా, లోపల ఉన్న లంగ్స్ కూడా కాలిపోయిన పరిస్థితి కనపడ్డాయి. ఏం జరిగింది అసలు? ఈరోజు ఈ మాట జాగ్రత్తగా వినండి. అంత కఠినమైన పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు నిలబడి ఉన్నతమైన కార్యాలు చేయట కొరకై ఇప్పుడు సజీవ సాక్షిగా ఆమె కనబడుతుంది. ఆమె ఎవరో కాదు, ఫాతిమా హస్సాన్ అనే వ్యక్తి. ఆ ఫాతిమా హస్సాన్ అనే వ్యక్తి యామన్ దేశంలో ఉంది. యామన్ అంటే అది బైబిల్లో కూడా రాయబడిన ప్రదేశమే. ఆ యామన్ దేశంలో ఆమె పుట్టింది. మంచి ఉన్నతమైన కుటుంబానికి, పెద్ద ధనవంతుల వాళ్ళు, ఉన్నతమైన కుటుంబంలో పుట్టింది ఆమె. ఆమెకంటూ ఏమీ కొదవలేదు, అన్ని కాళ్ళ దగ్గర తెచ్చిపెట్టేవారు, అన్ని రకాలుగా ఆశీర్వదించబడిన కుటుంబం, దీవించబడిన కుటుంబం. అయితే ఒకటేంటో తెలుసా? వారు మహమ్మదీయులు. మహమ్మదీయులు వారు అల్లాను తప్ప ఇక ఎవరిని కూడా దేవుడిగా అంగీకరించరు. అంత నిష్ట కలిగి జీవిస్తున్న తరుణాలవి. అయితే ఏమే స్కూల్కు వెళ్తూ ఉండేది. స్కూల్కి వెళుతూ దేవుని యొక్క ఆలోచన ద్వారా కొంతమంది తన ఫ్రెండ్స్ చెప్పారు, యేసు ప్రభు తెలుసా నీకు అన్నారు.
తెలియదు నాకు యేసు ప్రభు గురించి అన్నారు. యేసు ప్రభు గురించి ఖురాన్లో కూడా ఉంది, ఖురాన్లో కూడా యేసు ప్రభు గురించి ఉంది. అవునా, మరి ఎప్పుడు మాకు చెప్పలేదే ఎవరు అన్నది ఆ పక్కనున్న అమ్మాయి ఫాతిమా అంటుంది. ఉంది చదువుకో నువ్వు అని చెప్పింది. సరే నేను ఒక బైబిల్ ఇస్తాను చదువుకుంటావా అని అడిగి, చిన్న కొత్త నిబంధన బైబిల్ ఇస్తాను చదువుకుంటావంటే, ఆ ఇచ్చే చదువుకుంటాను మంచిదే కదా అని బైబిల్ తీసుకుంది ఆ అమ్మాయి. 10th class వయసులో. నిజమైన సాక్ష్యం ఇది, జాగ్రత్తగా వినండి. ఈరోజు మనమున్న పరిస్థితుల్లో అలాంటివి లేవు అని చెప్పడానికి, రక్షణ పొందడానికి చెప్పడానికి ఈ విషయాన్ని నేను చెప్తూ ఉన్నాను. నేను చదివిన బుక్కులో ఈ విషయాన్ని గురించి ప్రస్ఫుటంగా రాస్తూ వచ్చారు. ఆ అమ్మాయి చెప్పింది, బైబిల్ తీసుకుంది, వెళ్ళింది. చెప్పిన అమ్మాయి వారి కుటుంబము కూడా రహస్యంగా దేవుణ్ణి నమ్ముకున్నారు. యామన్లో 99% మహమ్మదీలే మొత్తం టోటల్. క్రైస్తవ్యము అంటే ఎంబటే చంపేస్తారు, కాల్చేస్తారు, అంత ఘోరమైన పరిస్థితి. ఈ పాప బైబిల్ తీసుకుంది, వెళ్ళిపోయింది ఇంటికి. తీసుకొని రహస్యంగా చదువుతూ ఉంది బైబిల్. చదువుతూ ఉంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. మత్తయి సువార్తలో 1వ అధ్యాయములో అమ్మాయి 18 నుంచి 21 వచనాల వరకు చదువుతుంది. యేసు క్రీస్తు ప్రభు రక్షకుడు, ఆయన మన కొరకు పాపమును క్షమించుటకు భూమి మీదకి వచ్చాడు, ఇమ్మానుయేలైన తోడు అనే మాట ఆమె చదువుతా ఉంది. చిన్న వయసు, కానీ లోపల దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, హృదయంలో కార్యం జరుగుతుంది. అలా ప్రతిరోజు రావడం, చదువుకోవడం జరుగుతూ ఉంది. ఇలా కంటిన్యూ కొన్ని సంవత్సరాలు జరుగుతుందండి, కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఇలా జరుగుతున్న సమయమున అమ్మాయి మంచి స్థాయికి వచ్చింది, డిగ్రీ చదువుతూ ఉంది. ఆ సందర్భంలో ఈ అమ్మాయి చదివేదాన్ని వాళ్ళ తల్లి తెలుసు. తల్లికి ఈ పాప చదువుతూ ఉంది యేసు ప్రభు గురించి, ఈసా అలైహిస్సలాం గురించి అని తెలుసు. కానీ వాళ్ళ నాన్నకు కానీ వాళ్ళ బంధువులు బాబాయిలకు కానీ వాళ్ళు ఎవరికి తెలియదు. అలా చదువుతూ చదువుతున్న కారణం వలన అమ్మాయి విశ్వాసం పెరిగిపోయింది, క్రీస్తుని గురించిన అంగీకారం జరుగుతూ వచ్చింది. ఆ అమ్మాయి చెప్పింది, అమ్మా నేను యేసు ప్రభు నమ్ముకుంటానమ్మా అన్నది. యేసు ప్రభువు నన్ను నమ్ముకునేది ఎలా ఉంటుందో తెలుసా? యేసు ప్రభు నమ్ముకుంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఉంటాయో తెలుసా? మన ఇంట్లల్లో, యామన్లోనా మరీ దారుణంగా నమ్ముకుంటారమ్మా లేదో. అలా వాళ్ళ అమ్మకు చెబుతా ఉంది అమ్మాయి, జాగ్రత్తగా వినండి. వాళ్ళ అమ్మకు చెబుతా ఉంది ఈ మాట. వాళ్ళ బంధువులు, వాళ్ళ పెదనాన్న, వాళ్ళ నాన్న వాళ్ళందరూ విన్నారండి. విన్నంగానే రహస్యంగా ఇలా అమ్మను పిలిచి పక్కకు పిలిచి, నువ్వు పక్కకు రా పనిందని అడిగారు. వీళ్ళ బాబాయిలు అందరూ వెళ్ళారు లోపలికి. వెళ్ళి గ్యాస్ ఆన్ చేశారు. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ను తిప్పేశారు. ఏమా ఏం చేస్తున్నావు లోపల అని అడిగారు. ఏం లేదు బాబాయ్, అమ్మతో మాట్లాడుతున్నాను. అమ్మ లేదు కదా, ఇప్పుడు వెళ్ళింది వస్తాను. సరే ఉండు నువ్వు ఇక్కడే, అమ్మ వస్తానని చెప్పి వీళ్ళు గ్యాస్ ఆన్ చేసి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మంట పెట్టారండి, అగ్గిపుల్ల వేసేసారు. అగ్గిపుల్ల వేయగానే మొత్తం పేలిపోయింది. ఆ రూమ్ అంతా చర్మము బయటపడింది, ముఖము గుర్తుపట్టనంతగా మారిపోయింది, శరీరము కాలిపోతా ఉంది. ఎవ్వరు పట్టించుకోవట్లా, దాన్ని అట్లే సావనీయండి అని వాళ్ళందరూ అంటా ఉన్నారు. ఏడుస్తూ ఉంది, మౌనంగా అట్లా జీవోత్సవంగా అట్లా పడిపోయింది ఆ అమ్మాయి. జీవోత్సవంగా పడిపోయింది. ఈరోజు నేను చచ్చిపోతున్నాను, దేవా కాపాడవా, దేవా రక్షించవా, ఒకవేళ నువ్వు నన్ను చంపుకుంటే చంపుకో ప్రభా అని ప్రార్థన చేస్తూ ఉంది. అలా ప్రార్థన చేస్తూ ఉండగానే ఆ అమ్మాయి కోమాలోకి వెళ్ళిపోయిందండి. తల మొత్తం టోటల్ కాలిపోతుంది, కోమాలకి వెళ్ళిపోయింది, అది పేలిపోయింది, అమ్మాయి శరీరం అట్లా పడిపోయింది. కోమాలకి వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి నరకమునకు వెళ్తే పెద్ద పెద్ద చీకటి అగాధం వాటిలోకి వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోతూ ఉంటే అక్కడున్న దురాత్మ సమూహాలు మాట్లాడుకుంటున్నాయంట, ఇది చచ్చిపోయింది, దీన్ని చంపేయండి, దీన్ని చంపేయండి, ఇది నరకంలోకి పడాలా, రాండి ఈడ్చుకొని రాండి అని అంటూ మాట్లాడుతున్నాయి. ఈమె ప్రార్థన చేస్తుంది, ప్రభువా నేను రహస్యంగా నీ కొరకు బ్రతుకుతున్నాను, నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా వెళుతూ ఉన్న ఆ యొక్క ఆత్మ వెళుతా ఉంది, ఎక్కడికో చీకట్లోకి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా ఏమైంది తెలుసా, వెలుగు ప్రత్యక్షమైందంట. ఒక్కసారిగా వెలుగు ప్రత్యక్షమైంది. ఆ వెలుగులో ఒక ఆకారం కనబడతా ఉంది, దగ్గ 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 మెలుగుతూ, తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పూలవై, కుడి చేత 7 నక్షత్రం పట్టుకొని, నేత్రాలు అగ్నిజ్వాల వంటి, పాదములు కొలిమిలో పుటవేయబడి, ముఖము సూర్యుని కంటే ఎన్నో రెట్లు కాంతి గలనది ఆ యొక్క స్వరూపం కనబడతా ఉందంట. ప్రకటనా గ్రంథంలో నేను చదివిన స్వరూపం ఇదే కదా అని ఆ అమ్మాయి ఆ స్వరూపాన్ని తదేకంగా చూసింది. ఒక స్వరం పిలుస్తా ఉందంట, ఫాతిమా ఫాతిమా అంటే ఆ స్వరానికి ఆ అమ్మాయి ఎంతో సంతోషపడతా ఉంది. ఆత్మ వెళ్ళిపోయింది, ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి ఆ శరీర కాలిపోయిన శరీరం మాత్రమే ఉంది.
ఫాతిమా అన్నాడంట. అంటే దేవుడు అమ్మాయి చెప్పాడంట, ఇది నీకు ఎండింగ్ కాదు, నువ్వు చనిపోలా, నువ్వు వెళ్ళి చెప్పవలసిన సందర్భాలు చాలా ఉన్నాయి, నీ ప్రజలకు చెప్పవలసిన, నేను నిన్ను సాక్షిగా ఏర్పాటు చేసుకుంటున్నాను, నేను నిన్ను సాక్షిగా ఏర్పాటు చేసి నీ కాలిన శరీరం అంతా మరలా నేను బ్రతికిస్తాను, నేను నీకు సహాయం చేస్తానని చెప్పి దేవుడు చెప్పిన తర్వాత ఆ అమ్మాయి సరే ప్రభువా నీ చిత్తమే జరుగునుగాకని అన్న తర్వాత ఎంబటి శరీరంలోకి ప్రాణం ఆత్మ వచ్చేసింది అన్నది. వాళ్ళ అమ్మ వచ్చేసింది, ఏమంటే ఏమంటే తీసుకెళ్ళండి, తప్పేది, పిల్ల తప్పు చేసింది, పిల్ల తప్పు చేసింది, ఇక చెయ్యదులే అలాంటిది, తీసుకెళ్ళండి ప్లీజ్, క్షమించండి, ఇంత ఘోరమైన చర్య చేయవద్దు, మన కూతురే కదా అంటే ఆయన అంటాడు, ఏయ్ ముసుకో, నువ్వు కూడా ఇట్లే పరిస్థితి వెళ్తావు అని చెప్పి వదిలిపెడతాను. లేదు బతిమలాడుతూ ఉంది. చిన్నగా అక్కడ వాళ్ళు వచ్చి, ఆడవాళ్ళు వచ్చి చిన్నగా అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసిన తర్వాత డాక్టర్స్ అంటున్నారంట, సార్ మేము పట్టుకోవడానికి కూడా మాకు చేత కావట్లేదు, కాలిపోయింది, లంగ్స్లోకి గ్యాస్ వెళ్ళిపోయింది, పని చేయట్లేదు, అవి చేత కావట్లేదు, పని చేయట్లేదు, అవి చాలా ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినాయి, వల్లగా సార్ తీసుకెళ్ళిపోండి అన్నారంట. తీసుకెళ్ళిపోండి అని చెప్తే అమ్మా డిశ్చార్జ్ రాసేస్తాం తీసుకెళ్ళి నర్సుకు చెప్పారు. ఆ నర్సు అంటుందంట, మేడం ఈ అమ్మాయి పరిస్థితి అయిపోయింది, తీసుకెళ్ళండి మేడం, ఇక వద్దు, అయిపోయింది, క్లోజ్ అయిపోయింది ఈ అమ్మాయిది, ఇక తీసుకెళ్ళండి అని చెప్తే, అమ్మ చచ్చిపోయినా బతికిన ఇక్కడే ఉంచుతాం, మేము రాసిస్తామని చెప్పి వాళ్ళ అమ్మ అన్నది. ఆయన ఆల్రెడీ చంపేశాడు కాబట్టి మేము రాసిస్తాము అని చెప్పేసి రాశారు. ఎమ్మటే ఒక గంటలో చనిపోవాల్సిన అమ్మాయి ఉదయం డాక్టర్స్ రౌండ్ వచ్చేంత వరకు అట్లనే ఉంది. డాక్టరు ఆశ్చర్యపోతా ఉన్నాడు, ఏం చచ్చిపోవాల్సింది అమ్మాయి, లంగ్స్లోకి గ్యాస్ వెళ్ళిపోయింది, బతికినోడు ఎవరు లేడు, చచ్చిపోవాల్సింది కదా అని చెక్ చేస్తే లంగ్స్ బాగున్నాయి, అద్భుతంగా దేవుడు స్వస్థత ఇచ్చాడు, ఆశ్చర్యకార్యం జరిగించబడింది. చిన్నగా ముఖాన్ని ప్లాస్టిక్ సర్జరీ చేసి, చేతులన్నీ బాగు చేసి, శరీరాన్ని ఎంత బాగు చేసి ఒక నార్మల్ రూపాన్ని తీసుకొచ్చారు డాక్టర్లు. కొన్ని లక్షలు ఖర్చు అమ్మ పెట్టుకుంది పాపం, కొంత తల్లి ప్రేమ, తండ్రి కసాయి వాడిగా మారిపోయినా తల్లి ప్రేమతో పెట్టుకుంటూ వచ్చింది. ఆ తర్వాత ఆ సహోదరి, కాల్చబడిన సహోదరి, ఒక 3 నెలల తర్వాత రికవర్ అయింది, ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళి నాన్న ఎందుకు చేసావు ఇట్లా నన్ను అని అడిగింది. అడిగితే, నువ్వు చేసిన తప్పును, మన మతం ఏంటి, నువ్వు చేసిన పని ఏంటి, ఇలాంటి చేయకూడదంటే ఆమె పిలిచి, ఖురాన్లో కూడా ఈసా అలైహిస్సలాం పేరుంది కదా, మీరు ఎందుకు ఆయన అంటే ఇష్టం లేదు మీకు, ప్రవక్తగానే ట్రీట్ చేస్తున్నారు మీరు ఆయన్ను, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఇదిగో నువ్వు కాల్చి నన్ను చంపి నా పీడ ఒదిగిపోయింది అనుకున్నావు, కానీ చనిపోయినా నేను ఎలా బతికాను తెలుసా నీకు? ఆ దేవుడే నన్ను బతికించాడు, ఆ దేవుడే నన్ను ఆదరించాడు, ఆ దేవుడే నన్ను స్థిరపరిచాడని చెబుతుంటే ఆయన ఆశ్చర్యపోతున్నాడు. నిజమా? నిజమా నాన్న? నిజమో? కుటుంబాన్ని మొట్టమొదటిగా మార్చింది ఆ సహోదరి. ఆ తర్వాత ఊర్లో సాక్షిగా మారింది. యామన్లో ఇప్పటికి కూడా ఘోరమైన పరిస్థితులే. భారంగా ప్రార్థన చెయ్యండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, రక్షణ అంటే ఏదో కాదు. యేసు క్రీస్తు ప్రభువారు సృష్టికర్త, పరలోకమును చేర్చే దేవుడు, నరకము నుండి తప్పించేవాడు, సాతాను నుంచి విడిపించేవాడు, పాపము నుంచి విడిపించేవాడు. నువ్వు ఎవరు అనుకుంటున్నావేమో, ఎవరైనా అనుకుంటున్నావేమో, యేసు క్రీస్తు ఒక మతానికో, ఒక జాతికో, ఒక వర్గానికో, ఒక దేశానికి సంబంధించిన వ్యక్తి కాదు. He is the God of all. యేసు క్రీస్తు ప్రభువారు ప్రపంచానికి దేవుడు, రక్షకుడు. ఈరోజు నువ్వు చివరి దినాల్లో ఉన్నావు, చివరి సమయాల్లో, చివరి గడియలో ఉన్నావు. ఎప్పుడు మరణిస్తావో తెలియదు. హృదయంలో యేసుక్రీస్తు ప్రభువు తీర్మానం చేసుకో. ప్రభువా, నా పాపాన్ని క్షమించు, నా హృదయంలోకి రా, నా జీవితాన్ని మార్చు, నీ కొరకు బ్రతుకుతా. చీకటిలోకి వెళ్తున్నాము, నరకానికి వెళ్తున్నామని దేవుడు విడిపించి పరలోకం చేర్చాడే. నువ్వు నరకానికి వెళ్తావా? నువ్వు దొంగగా, తాగుబోతువాడిగా, నరహంతకుడిగా, ఎవరు చూడట్లేదులే, వ్యభిచారకుడిగా, అతి ఇతర రకమైన కార్యాలు చేస్తున్న వ్యక్తి ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావా? దేవుడు చూస్తున్నాడు. నీ ప్రేమతో పిలుస్తున్నాడు దేవుడు. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. ప్రియమైన సహోదరి సహోదరుడా, చివరి గడియల్లో, చివరి సమయానికి వచ్చావు. తీర్మానం చేసుకో. ఎప్పటివరకు వాక్యం విన్నాం మనము. జక్కయ్య గురించిన వర్తమానాన్ని ప్రత్యేకంగా వింటూ వచ్చాము. జక్కయ్య ఏ విధంగా జక్కయ్య ఇంటిలోకి రక్షణ వచ్చి తను అద్భుతమైన రీతిలో ప్రభువు కొరకు నిలబడుతూ రక్షణ పొంది తన పాపమంతా తొలగించబడి పరలోక సిద్ధపడడానికి ఒక దేవుడు చేసిన కార్య సాధకుడిగా మారినాడు. నీవు కూడా మారగలవా? ఫాతిమాన సహోదరి నిజముగా జరిగిన సంఘటనలు మనం వింటూ ఉన్నాం.
జక్కయ్య గురించిన సంఘటన నిజంగా జరిగిన సంఘటనలే. ఇప్పటికీ సాదృశ్యాలు చూస్తే ఎంతకాలమని దేవుణ్ణి బయటకు వదిలిపెడతావు, బయటనే ఉంచుతావు దేవుణ్ణి? తట్టు తలుపుదే, ప్రకటన 2:20, తలుపుది, ఇదిగో నేను వస్తాను దేవా, నా హృదయంలోకి రా, నా జీవితాన్ని మార్చు, నా జీవితాన్ని మార్చనడుగు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఒకప్పుడు నేను కూడా అలా బ్రతికిన వాటిని, నేను కూడా ఒకప్పుడు జీవించిన వాటిని యేసు ప్రభు వారు నా పాపాలు క్షమించాడు, పరలోకం చేర్చడానికి సిద్ధపడుతూ వచ్చాడు. కాబట్టి ఒక తీర్మానం చేసుకో యవనస్తుడా. అమ్మ ఇంటర్లోనే రక్షించబడింది, యవనస్తురాలా ఇంటర్లో రక్షించబడింది. ఇప్పుడు కాదు సమయం, నేను ఎంజాయ్ చేయాలా, హ్యాపీగా నేను ఉండాలి, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండాలనుకుంటున్నావా? ఉండు హ్యాపీగా, బట్ తీర్పు ఉంటుంది. ఆలోచిస్తున్నావా? ఈ లోకంలో కాదు నీ సంతోషం, దేవుని యందు సంతోషించు, సంతోషించు, రక్షణ పొంది సంతోషంగా ఉండు హ్యాపీగా. ఎంత చేసినా అంతే ఈ లోకంలో. కాబట్టి తీర్మానం చేసుకుని ప్రభు కొరకు నిలబడండి, దేవుడు కార్యం చేస్తాడు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం, ప్రభు కొరకు నిలబడదాం. నమ్ముకున్నాను నిన్నే నమ్ముకున్నాను, నీవే నా దేవుడవంటూ నమ్ముకున్నాను, ఒప్పుకున్నాను పాపం ఒప్పుకున్నాను, నా పాపమంతా క్షమించావేసయ్యా. ఒప్పుకో, నమ్ముకో, ఆయనను బాగు చేస్తాడు, ఆయనను ఉన్నత పరిస్థితులకు తీసుకెళ్తాడు. ప్రార్థన చేసుకుందామా? దైవజనులు వచ్చి ప్రార్థన చేస్తారు.